హాయ్ అండి, welcome to our channel Lakshmi world అండి. ఈరోజు షాపింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. పండగ షాపింగ్ అనుకున్నారా? కాదండి, మా అబ్బాయి బర్త్డే అని చెప్పి షాపింగ్ అయితే వెళ్ళాము. ఒక డ్రెస్ కొందాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళాకైతే కనుక ఈ నాకు ఒక రెండు రెండు టాపులు టాప్స్ కొనుక్కున్నాను. మా అమ్మాయికి ఒక నాలుగు జతలు అయితే కొనుక్కున్నాను కొన్నానండి సెట్స్. తర్వాత వచ్చేసి మా అబ్బాయికి అయితే ఒక మూడు షర్ట్లు, రెండు టీ షర్ట్లు, రెండు ప్యాంట్లు అయితే కొన్నాను. ఇవన్నీ కనుక మాకైతే చాలా తక్కువ రేటుగా వచ్చాయండి. నేనైతే షార్ట్లో చెప్పాను, ఎవరన్నా కనుక నేను అదే ఈ ఈ షాపింగ్ అయితే ఎంత కష్టపడిందో ఏంటో కరెక్ట్గా మీరు షార్ట్ అదే షార్ట్ కింద అయితే కామెంట్ చేస్తే ఒకసారి ఇస్తాను గిఫ్ట్ అన్నాను. కానీ ఎవరు కామెంట్ చేయలేదు. ఒకే ఒకరు కామెంట్ చేశారు సిక్స్ థౌజండ్ అని. కానీ సిక్స్ థౌజండ్ కాదండి, దీని కాస్ట్ అయితే కనుక three thousand eighty six rupees అయితే అవ్వింది మాట అండి. మాకు వాళ్ళు అయితే డబుల్ చెప్పేశారు. కాకపోతే ఈ బట్టలు చూసి సిక్స్ థౌజండ్ అయినా టెన్ థౌజండ్ అనుకుంటారు, కానీ మాకైతే త్రీ థౌజండ్కి వచ్చే ఈ బట్టలు అయితే కనుక కాస్ట్ కూడా చెప్తాను, మీరే చూడండి ఎంత రీజనబుల్ ప్రైజో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా. ఫస్ట్ అయితే కనుక మా అబ్బాయి మెరూన్ షర్ట్ చూపించాను కదండి, అదైతే కనుక త్రీ నైంటీ నైన్ అండి కాస్ట్. అదైతే మాకు టూ హండ్రెడ్కి వచ్చింది. తర్వాత వచ్చేసి ప్యాంట్ చూపించాను కదండి, ఆ ప్యాంట్ అయితే కనుక మనకి సెవెన్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి అయితే వచ్చిందండి. ఇంకో షర్ట్, ఇంకో మా అమ్మాయిది వైట్ షర్ట్ టీ షర్ట్ చూపించాను కదా, four one forty nine seventy five రూపీస్కి అయితే వచ్చింది. మా అమ్మాయి జీన్ ప్యాంట్ అయితే కనుకండి అది టూ ఫిఫ్టీ రూపీస్ మాట, one twenty one five one twenty five రూపీస్కి అయితే వచ్చిందండి. మా అబ్బాయిది గ్రీన్ షర్ట్ చూపించాను కదా ఫస్ట్, అదైతే కనుక మన four forty nine two twenty ఫైవ్కి వచ్చిందండి. ఇప్పుడు పెట్టాను కదండి, అదైతే one three ninety nine two హండ్రెడ్కి అయితే వచ్చింది. ఇప్పుడు ఈ షర్ట్ అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ కరెక్ట్గా అండి, టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చింది మాట అండి. నిజంగా మా అబ్బాయి ఒకటికే కొందామని వెళ్ళాను నేను, పదిహేను పదిహేను వందలు ఎంత అయితే ఒక డ్రెస్ కొందామని వెళ్ళాను, కానీ అక్కడికి వెళ్ళాకైతే కనుక ఇంకో పదిహేను వందలు వేస్తే సరిపోయింది, మా అందరికి వచ్చేయమాట అండి. చాలా రీజనబుల్ అయితే, పైగా బ్రాండ్ కూడానండి. తర్వాత వచ్చేసి టీ షర్ట్ టీ షర్ట్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ మనకి హండ్రెడ్ రూపీస్కే పడిందండి. ఈ జీన్ ప్యాంట్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ అనమాట, అది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే పడింది. చాలా ఫిట్టింగ్ కూడా చాలా బాగుందండి. మా అమ్మాయి ఆల్రెడీ ఫస్ట్ వేసి తీసాను కదా, అదైతే వేసుకుని చూసారా. ఈరోజు మా అబ్బాయి బర్త్డే కదండి, ఇంకా రెడీ అయిపోయారు అనమాట వేసుకొని. మా అమ్మాయిది డ్రెస్ అయితే కనుక మనకి four five five forty nine two seventy ఫైవ్కి అయితే వచ్చింది మాట అండి. ఫస్ట్ పింక్ చూపించాను కదండి, అది చెప్పడం మర్చిపోయిన రేట్ అయితే కనుక అది సెవెన్ ఫార్టీ నైన్ అండి, మనకి త్రీ సెవెంటీ ఫైవ్కి అయితే వచ్చింది. కాకపోతే అది మా అమ్మ మా అమ్మాయి బర్త్డే ఉన్నప్పుడు కూడా మీరు చూడండి షార్ట్లో పెట్టాను, అదైతే మా అమ్మాయి బర్త్డేకి వెళ్ళినప్పుడు కూడా ఉంది ఆ డ్రెస్. అప్పుడులా తీసుకుందాం సెలెక్ట్ చేశాను, కానీ మా ఆయన గారు కూడా సెలెక్ట్ చేశారు. కాకపోతే నేను ప్లాజా తీసుకోవాలి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఇప్పుడు మా కోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉంది ఆ డ్రెస్ అయితే. ఇప్పుడు త్రీ సెవెంటీ ఫైవ్కి అయితే వచ్చింది మాకైతే కనుక, అప్పుడు సెవెన్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు పెట్టాను చూసి పూల్ పూల్ డ్రెస్ అయితే కనుక four forty nine two twenty ఫైవ్కి వచ్చింది మా డ్రెస్ అయితే కనుక. ఆ తర్వాత అయితే బిల్లు వేయించుకుందాం కిందకైతే వచ్చాను. వచ్చిన తర్వాత అసలు నేను తీసుకుందాం అనుకోలేదండి, మా అబ్బాయికి మా అమ్మాయికి తీసుకుందాం అనుకుని నాకైతే శారీస్ ఉన్నాయి కుట్టించుకుందాం కదా అనుకున్నాను. కిందకు వచ్చాకైతే మా అమ్మాయికి నైట్ డ్రెస్ కింద కొంచెం స్వెటర్ కింద చలికాలం కదండి బాగుంది డ్రెస్ అని చెప్పి తీసుకున్నాను. కానీ కొంచెం తక్కువ రేటే అండి. కాకపోతే మన అది త్రీ త్రీ ఫార్టీ నైనే, కాకపోతే అది మనకు ఆఫర్లో వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. త్రీ ఫార్టీ నైన్ కొందును కానీ కాకపోతే అది ఆఫర్లో మనకి దీంట్లో యాడ్ అవ్వదండి. అది యాడ్ అవ్వకుండా మనకి మామూలుగా బిల్లు వేయించుకోవాలన్నమాట అండి. మళ్ళీ దీనికోసం ప్రత్యేకించి మళ్ళీ పైకి వెళ్ళి తెచ్చుకోవాలి, వేరే ఏమైనా డిస్కౌంట్లో ఉన్నట్లకే మనకైతే ఈ బిల్లు యాడ్ అవుతాయి అన్నమాట అండి. ఇంకా మా అబ్బాయి వైట్ షర్ట్ కూడా ఇంకా తీసుకున్నాను కానీ అది కూడా అందులో యాడ్ కాలేదు. అందుకే ఈ టాప్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. మా అబ్బాయిని అయితే అన్నాను పైకి వెళ్ళి వేరే తీసుకురమ్మన్నాను, కానీ మా అబ్బాయి అయితే పైకి వెళ్ళి వేరే తీసుకురావడానికి బతికిచ్చేసాడు అనమాట. అప్పటికే తొమ్మిది దాటిపోయింది అన్నమాట అండి. నేను ఫస్ట్ వైట్ టాప్ పెట్టిన చాలా బాగుంది ఫిట్టింగ్ అయితే. నిజంగా నాకైతే ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను కానీ బాగానే ట్రైల్ వేసుకున్నానండి. ఎందుకంటే బయట ఎక్సెల్ అయితేనే కొంచెం టైట్గా అయిపోతుంది, అంత ఫిట్టింగ్ పెద్దగా బాగుండలేదు. ఇక్కడ ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. ఎప్పటి నుంచో నేనైతే షాపింగ్ ఇక్కడే చేస్తుంటాను. రాజమండ్రిలో కంపల్సరీగా ఇక్కడ ఉన్నప్పుడు అయితే మ్యాక్సిమం ఇందులో అయితే ఆఫర్ ఉంటుందండి. పైగా బ్రాండ్ కదండి, ఖచ్చితంగా అన్లిమిటెడ్ అండి ఇది బ్రాండ్ అయితే కనుక మనకి అన్లిమిటెడ్ షాపింగ్ మాల్ ఉంది కదండి, అది అక్కడైతే ఖచ్చితంగా క్లాత్ బాగుంటుంది, మనకు ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉంటాయండి ఇలా పండగలు అయితే కనుక. పోయిన సంవత్సరం అయితే మేము పండగ పోయికి వచ్చాం కానీ ఆఫర్స్ అంటే ఏమీ లేవు, ఒకే ఒక డ్రెస్ తీసుకొచ్చిందన్నమాట అండి. ఈసారి వెళ్ళినప్పుడు ఇది వైట్, నిజంగా వైటుని ఈ రెండు టాప్స్ చాలా బాగున్నాయి. కాటను వచ్చేసి ఫిట్టింగ్ అంతా చాలా బాగుంది. నిజంగా ఎక్సెల్ ట్రైల్ వేయడం అయితే నాకు ఎల్ఏ సరిపోయింది కరెక్ట్గానే, ఎల్ఏ కొంచెం లైట్గా లూజ్గా ఉంది అలా ఉంటుందన్నమాట. అందుకే వేసుకొని చూసాను. ఈ రెండు కూడా చాలా బాగున్నాయండి ఫిట్టింగ్ అన్ని. నెక్స్ట్ అయితే నేను షార్ట్లో ఎప్పటికప్పుడు వీడియో తీసి పెడతానండి. తర్వాత అయితే నాకు కూడా చక్కగా జనవరి ఫస్ట్కి వచ్చేసి సంక్రాంతికి ఏదో ఒక పండగ యూజ్ చేసుకున్నాకైతే రెండు టాప్స్ అయితే వచ్చేయండి. ఇంక ఈ తర్వాత అయితే మా అమ్మ ఈ రోజు అయితే కనుక ఈ షాపింగ్ అయితే చేసాం. ఒక టాప్కి అయితే ఆ కంగారులో మేము అప్పటికే తొమ్మిదిన్నర దాటిపోయింది, పావుతక్కువ పది అయిపోతుందండి. నా డ్రెస్సులు వెతుక్కోడానికి సరిపోయింది, తలపొడి తలపొడి వచ్చేసింది నాకైతే కనుక. అది నేను అతను ఒకటి తీయడం మర్చిపోయి చూసాడు, నేనైతే అది మనం తీ తీసుకోలేము, అది తీసేయలేదు, నేను చూసుకోలేదు మాట. ఇంటికి తెచ్చేసుకున్నాక అన్నీ చెక్ చేస్తుంటే ఇదైతే ఉండిపోయింది మాట. ఒక దానికి తీయలేదు, వాళ్ళ వాళ్ళ దగ్గరికి పట్టుకెళ్ళాలి మళ్ళీ ఇప్పుడైతే కనుక. ఇంకెందుకు అప్పుడు వేసుకోను కదా, వేసుకోవడం అయితే జనవరి ఫస్ట్కో సంక్రాంతికి వేసుకోను అని చెప్పేసి సైడ్ పెట్టేస్తాను. ఈ లోపల అటువైపు దూరం అండి మాకు, ఏ వైపు వెళ్ళాలన్నమాట. అటువైపు వెళ్ళాలంటే అన్లిమిటెడ్ అంటే మ్యాక్స్ ఉంది కదా పక్కనే, కేఎల్ఎం ఉంది కదా అక్కడ మాట అండి. ఇంకా అటువైపు వెళ్ళాలంటే చాలా టైం అయితే మనకి అవసరం ఉంటే వెళ్తాం, లేదా లేదు అటువైపుకి. ఇంక అదే అవసరం లేదు ప్రస్తుతానికి అయితే వెళ్ళలేదు. ఏదన్నా టైం అదే అవసరం పడినప్పుడు వెళ్తాం కాబట్టి తిందాంలే అని ఊరుకున్నాను, బిల్లు ఉండాలి కంపల్సరీగా. తర్వాత అయితే మా అబ్బాయి డ్రెస్ వేసుకుని ఈరోజు బర్త్డే కదా, అందుకే కనిపిస్తుంది కదా వైట్ వైట్ టీ షర్టు. ఈ వైట్ టీ షర్ట్ అయితే కనుక మనకి వన్ నైంటీ నైన్ పడింది, అది కూడా టూ అదే హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చిందండి. మా అబ్బాయి మా అమ్మాయి అయితే డ్రెస్సులు వేసుకున్నారు ఈరోజు బర్త్డే కాబట్టి మా అమ్మాయి కొత్త డ్రెస్ వేసుకుందన్నమాట. మా అబ్బాయితో పాటు అయితే మా అమ్మాయి మా అబ్బాయి సెలెక్ట్ చేయడం తక్కువ అయితే మా అమ్మాయి అయితే ఎక్కువ సెలెక్ట్ చేసుకుందన్నమాట అండి. కాకపోతే నాకు చాలా బెటర్ అనిపించింది, ఎందుకంటే మాకు ఒక్క అది పదిహేను వందలు అయితే మా అబ్బాయికి ఒక డ్రెస్ కొందామని వెళ్ళాను కదా, అక్కడికి వెళ్ళాకైతే మనకి త్రీ థౌజండ్కి ఇవన్నీ వచ్చాయి కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందులో మా అమ్మాయికి అయితే నాలుగు జతలు వచ్చాయి, రెండు ఒక జీన్ ప్యాంట్ టీ షర్టు, తర్వాత వచ్చి ఒక మిడ్డీ, నెక్స్ట్ ఇంకో రెండు మా అదే పూలు పూలు వచ్చాయి, ఆ రెండు వచ్చాయి. నాకు ఒక రెండు టాప్స్ వచ్చాయి వచ్చాయండి. తర్వాత అయితే మా అబ్బాయికి అయితే ఒక మూడు షర్ట్లు, రెండు టీ షర్ట్లు, ఓ రెండు ప్యాంట్లు వచ్చాయి కదా, చాలా హ్యాపీగా అనిపించింది మాట అండి. ఇంకా ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. నిజంగా అంటే మాకు ఇంతకుముందు అయితే ఆన్లైన్ షాపింగ్ చేసుకుంటాను, ఇంకా ఈ మధ్యకాలంలో మళ్ళీ ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ ఎందుకంటే కరెక్ట్గా అదే ఎందుకులే అని చెప్పేసి నేనే ఇంకా టైం లేదు వెళ్ళడానికి బయటకు అయితే కనుక. మనకి ఆన్లైన్ షాపింగ్ చేసినా మా అబ్బాయి కోసం బర్త్డే బట్టల కోసం దగ్గరికి వెళ్ళి చూసుకుని కొంటే మంచిది కదా, మళ్ళీ రిటర్న్ పంపడానికి అయితే టైం లేదండి. ఇంకా అందుకోసం నేనైతే కనుక ఇలా మా రేపే మా బర్త్డే అని చెప్పేసి ఈరోజు వెళ్ళాను మరి షాపింగ్ అయితే కనుక. అప్పటికే లేట్ అయిపోయిందండి. ఇంకా లేదంటే కనుక మళ్ళీ పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు షాపింగ్ అయితే వెళ్ళాను. వెళ్ళి బాగానే ఇంకా ఏమి ఎక్కువ షాపులు తిరగకుండా చక్కగా అన్నీ అక్కడే దొరికేసాయి. నేను అనుకున్నాను ఇక్కడ దొరకవేమో వేరే షాప్ కూడా మళ్ళీ వెళ్ళవలసి ఉంటుందంటే అనుకున్నాను, కానీ ఇక్కడికైతే మా అబ్బాయికి అన్నాను నీకు నచ్చితే తీసుకోలేదు లేదన్నాను. కాకపోతే మా అబ్బాయికి బాగా నచ్చి ఏంటండి అన్నీ బాగా సెలెక్ట్ చేసుకుని ట్రైల్ వేసి మరి తీసుకున్నామటండి. నిజం క్వాలిటీ విషయం కూడా చాలా బాగుందండి. అయినా అన్లిమిటెడ్ బ్రాండెడ్ కదా, చాలా బాగుంటుంది. రంగులు పెట్టిపోవడం అంటే ఏముండవు, చాలా బాగుంటాయి. అయితే ప్రమోషన్ అయితే కాదులేండి అనుకోకండి ప్రమోషన్ అని. అంటే నాకు బాగా నచ్చాయి. ఎవరన్నా దగ్గరలో ఉన్న అన్లిమిటెడ్ దగ్గరలో ఉన్నారనుకోండి ఆ ఊర్లో అన్లిమిటెడ్ ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి అయితే మీరు పర్చేస్ చేయండి, మీకే తెలుస్తుంది. డ్రెస్సులు కూడా చాలా మట్టుకు ఉన్నాయండి లేడీస్కి అయితే కనుక. రీజనబుల్ ప్రైజ్ ప్రైజ్ కూడా నాకు బాగా నచ్చింది. అందుకే మీకు కూడా మీతో షేర్ చేసుకున్నమాట. ఒకవేళ మీకు ఏమైనా ఉపయోగపడితే కనుక లైక్ ఇచ్చి నా ఛానల్ సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి. Okay, bye bye.